V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ రాణి చంద్రమతి హాస్పిటల్లో ఈరోజు జీవ వైవిధ్య ఉద్యానవన వివరణ శిక్షణా కేంద్రంలో పలు కాలేజీలు వచ్చి శిక్షణ పొందారు.
సార్, ఇందులో మీరు ఏదైనా విష్ రాసుకుంటే అది కంపల్సరీ మీకు అది
నెరవేరుతుంది అని ఒక నమ్మకం ఉంటుంది.
మీరు వన్స్ ఇక్కడ రాసుకున్న తర్వాత అది అది మళ్ళీ వైట్ అయిపోతుంది. అంటే మీరు ఎప్పుడైనా రాసింది గ్రీన్ కలర్ వైట్ అవుతుంది సార్.
అంటే ఈ రోజు మీరు బ్లూ కలర్ పెన్తో రాస్తే రేపటికి మీకు వైట్గా మారిపోతుంది.
పిక్చర్ ప్లాంట్ సార్, అది వాటి ఇన్సెక్ట్స్ని వాటి డైజెస్ట్ చేసుకుంటారు సార్. ఇది క్యానివోరస్ ప్లాంట్ సార్.
ఇక్కడ ఉందమ్మా నెపంది చూడండి, మన చిన్నప్పుడు చదువుకున్నాం. ఇది ఇటు ఇటు ఇటు.
No sir.
కీటకాహార మొక్కలు.
జడ సార్ ఇది.
అది కొంచెం ఉంటుంది సార్, ఇలా పెట్టుకుంటారు.
అంటే ఇలా పెట్టుకుంటారు జడకి. ఇదే చెట్టు అక్కడ ఉంటుంది.
జస్ట్ గ్రీన్ గా ఉన్నప్పుడు చాలా పొడవు ఉంటుంది సార్.
పొడవు ఉంటుంది అక్కడ ఉంటుంది.
ఇది వైల్డ్ మ్యాంగో సార్. ఇది ఎప్పుడు మీకు జంగల్ అంటే ఫారెస్ట్ లాంటి అడవి ప్రాంతాల్లో మాత్రమే మీకు ఇది కనిపిస్తుంది సార్. ఇది చాలా రేర్ అన్నమాట. అలా
మోస్ లా ఉంటాయి చూడండి సార్ కొంచెం.
అచ్చా అచ్చా.
That's why దీన్ని మనకి మిక్కీ మౌస్ ప్లాంట్ అని అంటారు. ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ సార్. ఇది పీస్ లిల్లీ, ఇదేమో బాంబూ, ఇది స్పైడర్ ప్లాంట్, ఇది స్పైడర్ లిల్లీ. ఇది నైట్ టైం ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుంది డే టైం.
టెక్నికల్గా వీటిని ఫ్రూటింగ్ బాడీస్ అంటారు. ఇవి ఎడిబుల్. దీని పేరు పింక్ ఆయిస్టర్. ఇది వింటర్లో ఎక్కువగా పెరుగుతుంది.
అండ్ ఇది
మనం మేము రాక్ మేము ఇక్కడ ఇంటెన్సెస్
కట్టి ఒక లేయర్ స్పాన్. స్పాన్ అంటే ఏంటంటే దీని మష్రూమ్ తాలూకు సీడ్ని స్పాన్ అంటారు.
ఒక లేయర్ స్పాన్ని వేసుకోవాలి. బ్యాగింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాగ్
క్లోజ్ చేసి
క్లోజ్ చేసి
ఇది తొందరగా వచ్చింది కదా,
ట్వెల్వ్ డేస్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది.
పెంచుకోవచ్చు. ఓకే
ఓకే.
గుడ్ మార్నింగ్ అండి. నేను ఉమాబాల, బయోడైవర్సిటీ పార్క్లోను joint secretary and academic coordinator కింద ఉంటున్నాను. ఇక్కడ మనతో పాటు సమతా కాలేజ్, డిగ్రీ కాలేజ్ విశాఖపట్నం నుంచి స్టూడెంట్స్ వచ్చారు. ఇంటర్న్షిప్ చేస్తున్నారు వాళ్ళు. బయోడైవర్సిటీ పార్క్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్ టాపిక్స్ తీసుకుని ఇంటర్న్షిప్ చేస్తున్నారు. ఇంటర్న్షిప్లో ప్రోగ్రాంలో ఒక భాగంగా మష్రూమ్ కల్టివేషన్ గురించి నేర్చుకున్నారు. ఆ ప్రొసీజర్ ఎలా చేశారు అన్నది స్టూడెంట్స్ మీకు చెప్తారు.
నా పేరు మాధురి. నేను సమత డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాను. ఇక్కడ ఇంటర్న్షిప్ చేయడానికి వచ్చాను. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మష్రూమ్ కల్టివేషన్ కూడా మేము చేసాం. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను.
ఫస్ట్ మనం రా మెటీరియల్ని తీసుకోవాలి. వెండిగడ్డి ఎండుగడ్డిని తీసుకొని దాన్ని స్టెరిలైజ్ చేసుకోవాలి. స్టెరిలైజ్ చేసుకున్న తర్వాత ఎండబెట్టుకోవాలి. సగం మాయిశ్చర్ ఉండేలా చూసుకోవాలి. పూర్తిగా ఎండిపోయేలా చేసుకోకుండా కొంచెం మాయిశ్చర్ కూడా ఉండేలా చూసుకోవాలి. ఆ స్టెరిలైజేషన్ అయిపోయిన తర్వాత మనం బ్యాగింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ బ్యాగింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక లేయర్ గడ్డిని వేసుకొని దాని తర్వాత స్పాన్ని వేసుకోవాలి. అంటే ఈ మష్రూమ్ తయారు చేయడానికి ఆ స్పా వాడే సీడ్ అనమాట అది.
వాడే సీడ్
ఆ స్పాన్ ఒక లేయర్ అలాగా లేయర్ లేయర్ కింద చేసుకొని మనం ఒక డార్క్ రూమ్లో ట్వెల్వ్ డేస్ పెట్టుకోవాలి. ఆఫ్టర్ ట్వెల్వ్ డేస్ తర్వాత మనకి ఇక్కడ ఫ్రూటింగ్ బాడీస్ని చూస్తాం. ఇది చాలా ఎడిబుల్ ఎడిబుల్ దీన్ని మనం పింక్ ఆయిస్టర్ అని పిలుస్తాం అనమాట. పింకిష్గా ఉంటుంది. అలాగే ఇది మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఎవరన్నా అంటే మనకు మష్రూమ్ కల్టివేషన్ నేర్చుకొని ఎవరన్నా స్టార్ట్అప్ చేయొచ్చు.
అది దేనికి ఉపయోగించ
చేసుకోవచ్చు, డ్రై చేసి పౌడర్ చేసుకోవచ్చు,
ఫ్రైస్ ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో, ప్రోటీన్స్, వైటమిన్స్ ఇందులో నుంచి వస్తాయి. హైజీన్గా పెంచుకోవాలి కాబట్టి, ఆర్గానిక్ కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది.
బయట తినకూడదు అది.
న్యాచురల్గా వస్తాయి. అవి తినచ్చు. కొన్ని ఉంటాయి, అన్నీ తినకూడదు. కొన్ని రకాలు ఉంటాయి, అవి మాత్రమే మనం తినాలి.
స్టార్ట్ చేయండి.
ఓకే, ముందు మీ పేరు చెప్పండి.
నేను డిఎన్సిఎస్ తాలూకా కో ఫౌండర్ని. నా పేరు మంగతాయి. దీన్ని డచ్మెన్ అవుట్ అని అంటారు, డచ్మెన్ పైప్ అని. పూర్వం రాజులు ఇలా ఈ విధంగా సింగార్ కాల్చేవారు. సో అప్పటిది ఇది. కానీ దీనివలన మనకి మెడిసినల్ వాల్యూ కూడా దీనికి ఉంది. జనరల్గా యాంటీ ఇన్ఫ్లమేటరీ, క్యాన్సరు అలాంటివి కూడా నిరోధించవచ్చు. ఇది ఈ plant rare and rare plant అన్నమాట.
ఏండి?
Sherlock Holmes.
Okay.
Student long long back intermediate నాలుగు ముక్కలు చెప్పా, ఇవాళ హైయెస్ట్ హై లెవెల్లో హై రిప్యూటెడ్ ఆర్థో స్పెషలిస్ట్ అయిపోయారు ఆయన. ఈ మొత్తం హాస్పిటల్కి అంతా కూడా ఆయన సూపరింటెండెంట్ ఆయన. సో ఇంతకంటే ఒక లెక్చరర్కి గర్వకారణం ఏముంటుంది? ఇలాగ ఒక చిన్న ఇంటర్మీడియట్ నిజంగా ఆయన కన్సర్న్ లేకపోతే ఏం చేయలేము అలాగా. సో ఒకటే స్టూడెంట్గా ఉండడం నా అదృష్టం, రెండో సూపరింటెండెంట్గా మంచి హృదయంతో ఉండి మొత్తం హాస్పిటల్ డెవలప్మెంట్కి, ముఖ్యంగా పార్క్ డెవలప్మెంట్కి ఆయన మల్టీ డైమెన్షనల్ హెల్ప్ చేస్తున్నారు. ఆయనతో పాటు మా సజీవ సాక్ష్యం ఎవరంటే ఏంటంటే ఆయన సాక్ష్యం మాకు. ఆయన లక్ష్మణ్ చెప్పేలాగా రా అప్పలరాజు లాగా అనుబంధం అనమాట అది. సో అది మాకు అందరూ, సో అందరూ మాకు అందరూ కూడా మీరు ధన్యవాదాలు చెప్పాలి. ఇవాళ వర్షాలు జరుగుతుంది. ఏం అవసరం వచ్చింది మనకి. హాస్టల్స్ వచ్చారా?
చెప్పులు వరుసలో.